ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మనం చింతపండు చట్నీలో వేసినట్టుగా ఇందులో మనం ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుంటున్నాం అన్నమాట. దీనికి పోపు అవన్నీ ఏమి లేవు, ఇంకా ఇది ఇట్లనే బాగుంటుంది. దీని మీద మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఈ గోంగూర పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎమ్మీ అన్నమాట. మేమైతే దీనికి ఇప్పుడు కిచిడి రైస్ అన్నా లేకపోతే రోటీ అన్నా చేసుకుంటున్నాం. గోంగూర పచ్చడి రెడీ. చూడండి ఒకసారి లోపల మొత్తం కనిపిస్తున్నాయి. ఇట్లా పచ్చడి అంటే ఇట్లా ఉండాలన్నట్టుగా. ఓకే, మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడిని. హలో, హాయ్, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు గోంగూర పప్పు చూపిస్తున్నాను అనమాట. అయితే మనం గోంగూర పప్పు ఎట్లా తీసుకోవాలంటే, ఆకుల్ని కొందరు కొందరు మొత్తం ఆకులు ఇట్లా ఒకటొకటి వేస్తుంటారు. అట్లా కాకుండా ఇది ఇట్లా ముందర ఈ కాడలు ఉంటాయి కదా, ఈ కాడలతోనే తీసుకోవాలన్నమాట. అయితే మనకు టేస్ట్ ఉంటుంది అండ్ పులుపు కూడా వస్తుంది. ఇట్లా మొత్తం గోంగూర వచ్చేసి ఇట్లా తీసుకోవాలి. కొందరు కొందరు మొత్తం ఓన్లీ ఆకులు మాత్రమే వేస్తారు, అట్లా కాదు, ఇట్లా కంపల్సరీ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ ఆకుల్ని తీసుకొని మనము, నేను ఈరోజు అయితే పప్పు అనుకున్నా. ఓకే, ఈ ఆకులు తీసిన తర్వాత పప్పు చట్నీ అనేది చూద్దాం. ఓకే, ఇక్కడైతే గోంగూర రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు పప్పు అనేది చట్నీ అనేది, అంటే నాకు ఆకు ఎక్కువనే ఉంది కాబట్టి ఇప్పుడు నేను దీన్ని చట్నీ కూడా చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ నేను చింతపండు చట్నీ చూపిస్తాను అనమాట. ఓన్లీ మనం చింతపండు, ఓన్లీ పచ్చిమిర్చి అంతే, ఏం వేసుకోవద్దు దీంట్లో. ఆ చట్నీ చూద్దాము. అయితే ఇప్పుడు ఇది వాష్ చేసుకుందాం. కొంచెం మట్టి అది ఉంటుంది కాబట్టి వాష్ చేసుకొని పచ్చిమిర్చి కూడా తీసుకోవాలన్నమాట. తొడిమెలు తీసుకుందాం. ఓకే, మొత్తం రెడీ చేసుకున్నా. నేను పప్పు అనుకుని చట్నీ ఎందుకు చేసుకుంటున్నా అంటే, ఆకు ఎక్కువ ఉంది కాబట్టి నేను పచ్చడి మనకు ఒకప్పుడు అమ్మమ్మలు చేసి పెట్టే చూడు, పచ్చిమిరపకాయ ఎల్లిపాయ వేసి ఓన్లీ ఆ పచ్చడి, అట్లా కాకుండా ఇప్పుడు మనం గోంగూరతో అన్నమాట, అది బాగుంటుంది మనకి. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడ ఎల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాం, పచ్చిమిర్చి, గోంగూర. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్లోనే వేయించుకోవాలన్నమాట. ఓకే, స్టార్ట్ చేసుకుందాం. ఓకే, నేనైతే కొంచెం పెద్ద బాండ్లు తీసుకున్నా, ఇందులో ఆయిల్ వేసుకుందాం. మనం ఆయిల్లోనే వేయించుకుంటున్నాం కాబట్టి పోపు అవసరం లేదు. ఫస్ట్ మనం మిరపకాయలు వేసుకుంటే ఏమవుతుందంటే బాగా వేగుతాయి అన్నమాట. అన్నీ కలిపి వేసుకుంటే మళ్ళీ వేగవు. ఇంకోటి, ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి ఇట్లా బాగా వేగితేనే మనకు టేస్ట్ అనమాట. అన్నీ ఒకే దగ్గర కలిపి వేస్తే వేగవు కదా. అయితే ఇప్పుడు మనం దీనిలో వెల్లుల్లి కూడా వేసుకొని వేగనివ్వాలి కొద్దిగా. అవి వేగిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం ఆకు వేసిన తర్వాత అది ఈజీగా ఉడికిపోతుంది. అప్పుడే మనకు స్మెల్ కూడా వస్తుంది ఇవి వేగుతున్నట్టు. ఇది గోంగూర ప్లెయిన్ చట్నీ అనమాట. ఒకప్పుడు ఏమంటారు, మన అమ్మమ్మలు తొక్కు చేస్తారు కదా, మిరపకాయ తొక్కు అని. అట్లా ఇందులో మనం ఒక గోంగూర యాడ్ చేసుకుంటున్నాం అంతే. ఓకే, అయితే ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకుందాం. ఓకే, నేనైతే కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నాను అనమాట, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు దీంట్లో మళ్ళీ మనం కొంచెం ఒక 4-5 మెంతులు జీలకర్ర వేసుకుందాం. ఓకే, ఇందులో మెంతులు ఎందుకు వేస్తామంటే ఆయిల్లో చేదు రాదనమాట మనకి. అవి వేగితే మనకు చేదు ఉండదు. ఈ చట్నీ చేసుకొని మీరు ఒకసారి ఏదైనా జీరా రైస్ కానీ బగారన్నం కానీ ఏ దానికన్నా ఈ చట్నీ అయితే తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం గోంగూరని వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఒక్క రెక్క చింతపండు అనమాట, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆకు దగ్గరికి అయిపోతే తక్కువ అవుతుంది, మళ్ళీ పులుపు వస్తుంది ఎక్కువ. సో కొంచెం ఒక రెక్క వేసుకోవాలి. ఇది బాగా మగ్గించుకుందాం. ఉప్పు వేసుకోవాలి ఇప్పుడు, ఉప్పు పసుపు అయితే కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలి. ఓకే, ఇగో మగ్గిపోయింది. ఇగో నారలు నారలు ఉంది అనుకుంటున్నారు కదా, గోంగూర మాత్రం ఇట్లనే చేసుకోవాలి, ఇదే కాడలతోన. చాలా వరకు అయితే గోంగూర కాడలు తీస్తారు, అట్లా కాకుండా ఈ గోంగూర కాడలతోనే చేసుకోవాలి, టేస్ట్ వస్తుంది మనకి. ఇప్పుడు దీనిలో మనం పసుపు, ఉప్పు, కొన్ని కొన్ని వంటలు సేమ్ ఎట్లా చేయాలనో అట్లే చేయాలన్నమాట. ఆకుతోనే ఏముండదు, ఆకులో అసలు టేస్ట్ కూడా ఉండదు, ఈ కాడల్లోనే ఉంటుంది మొత్తం. ఇప్పుడు మనము ఒక 2 చెంచాల వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే ఇవి కొంచెం దగ్గరికి మగ్గుతాయి. ఓకే లక్ష్మి, కొన్ని నీళ్ళు ఇవ్వవా? ఓకేనా, నేనైతే కొంచెం ఓకే ఇట్లా మగ్గడానికి మనకు కొంచెం మిరపకాయలు అవి ఇవి కచ్చపచ్చ లేకుండా ఇంకా కొంచెం దగ్గరకు అవుతాయి అన్నమాట. ఇగో బాగా మగ్గిపోయింది మనకు ఆకు మొత్తం. ఇప్పుడు ఇంకొంచెం సేపు పెట్టుకొని బంద్ చేసుకొని ఇది పేస్ట్ చేసుకుందాం. ఓపిక ఉంటే ఒక్కొక్కరు మనము నూరుకోవాలన్నమాట దీన్ని రోట్లో, లేకపోతే మనం పప్పు గుత్తితోన మెదుపుకున్నా కూడా ఈ చట్నీ బాగుంటుంది.
నేనైతే ఇప్పుడు గ్రైండర్లో కచ్చపచ్చగా వేసుకుంటున్నా. మనతోన కరెంటు లేదనుకున్నప్పుడు దీన్ని పప్పు గుత్తితోన కూడా రుబ్బుకోవచ్చు. ఓకేనా? నేనైతే జార్లో వేసుకున్నా. ఒక్కటే ఒక్కటి ఇట్లా తిప్పుకోవాలన్నమాట. మనం గోంగూర పచ్చడి అంటే మనకు అది కనిపించాలి. అంత ఏదో పసర్లాగా పచ్చగా అట్లా కనబడకుండా పచ్చడి ఏంటనేది మనకు కనబడాలన్నమాట ఆ పచ్చడి చేసినప్పుడు. ఇప్పుడు నేను పట్టుకొని చూపిస్తాను. ఓకే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి నేను ఎందుకు ఇట్లా ప్లేట్లో చూపిస్తున్నా వేసేదంటే, కొందరు అంతా ఒక పేస్ట్ లాగా ఒక క్రీమ్ లాగా చేస్తారనమాట కొన్ని కొన్ని పచ్చళ్ళు. అయితే మనకు ఇట్లా కనబడాలన్నమాట. అవి లోపల ఉన్నాయి కొంచెం వెల్లుల్లి, కొంచెం పచ్చిమిర్చి అవన్నీ కనిపిస్తే ఒక తొక్కులాగా, అంటే మనకు అమ్మమ్మ వాళ్ళు ఇట్లా చేసేది. మా ఇంట్లో అయితే మా అమ్మమ్మ వాళ్ళు, మా అవ్వ కూడా ఉండే అనమాట మా ఊర్లో, ఆమె కూడా ఇదే పచ్చడి చేసేది. సో అందుకు మీకు చూపిస్తున్నా. ఇది మొత్తం ప్లేట్లో వేసుకుందాం. ఇట్లా ఉండాలన్నమాట, పచ్చిమిర్చి అవి కనిపిస్తూ ఉండాలి. మరి ఈ పేస్ట్ లాగా చేసి నేను గోంగూర పచ్చడి చేసిన అట్లుండదు ఇట్లా. ఓకే, ఇది గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మనం చింతపండు చట్నీలో వేసినట్టుగా ఇందులో మనం ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుంటున్నాం అన్నమాట. దీనికి పోపు అవన్నీ ఏమి లేవు, ఇంకా ఇది ఇట్లనే బాగుంటుంది. దీని మీద మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఈ గోంగూర పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎమ్మీ అన్నమాట. మేమైతే దీనికి ఇప్పుడు కిచిడి రైస్ అన్నా లేకపోతే రోటీ అన్నా చేసుకుంటున్నాం. గోంగూర పచ్చడి రెడీ. చూడండి ఒకసారి లోపల మొత్తం కనిపిస్తున్నాయి ఇట్లా పచ్చడి అంటే ఇట్లుండాలన్నట్టుగా. ఓకే, మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడిని. ఈ కాడలతోనే గోంగూర పచ్చడి మీకు కావాలా అయితే తప్పకుండా ఈ వీడియో చూసి అయితే మీరు ట్రై చేయాలి. ఎందుకంటే అన్ని రకాలు కాకుండా ఇది చాలా డిఫరెంట్ అనమాట ఈ పచ్చడి. మన నానమ్మ కాలం, అవ్వల కాలం నాటి పచ్చడి అనమాట. అంటే మేము తిన్నాం కాబట్టి అది నాకు ఐడియా ఉంది కాబట్టి నేను చేసినాను. ఓకే, ఇది మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం.